మళ్ళీ లాక్డౌనా? అందరిలో ఇదే భయం. అయితే ఈసారి కోవిడ్ కాదు, HMPV, human metapneumo virus. ఈ వైరస్ ఏంటి, దీని లక్షణాలు ఏంటి, ఇది రాకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. ఈ వైరస్ ఒక RSV, అంటే రెస్పిరేటరీ సిన్సిటియల్ వైరస్, అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి. దీని సిమ్టమ్స్ ఏం కరోనా లాగే ఉన్నాయి. కోల్డ్, కాఫ్, ఫీవర్, ఊపిరి పీల్చుకోవడానికి బాగా కష్టంగా ఉండడం ఇలా. అయితే చైనా మాత్రం ఇది మామూలుగా వింటర్లో వచ్చే ఫ్లూ అంటున్నారు. చైనా మాత్రమే కాదు, డాక్టర్స్, ఎక్స్పర్ట్స్ కూడా అదే అంటున్నారు. దీనికి అంత భయపడాల్సిన అవసరం లేదు, ఇది కోవిడ్ అంత డేంజర్ కాదు అంటున్నారు. ఈ వైరస్ ఇప్పటికే చాలా దేశాలకు వచ్చింది, ఇండియా కూడా వచ్చేసింది. ఇండియాలో 5 కేసులు ఉన్నాయి ఈ వీడియో చేసేటప్పటికి. ఇది కాఫ్, స్నీజెస్ అలానే కంటామినేటెడ్ సర్ఫేసెస్ ద్వారా స్ప్రెడ్ అవుతుంది. ఇది అన్ని ఏజ్ల వాళ్ళకి వస్తుంది, కానీ చిన్నపిల్లలకు, వయసు అయిన వారికి ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే వాళ్ళకున్న వీక్ ఇమ్యూనిటీ వల్ల. ముఖ్యంగా 5 సంవత్సరాల లోపు, 65 సంవత్సరాలు పైబడ్డ వారికి. చాలా స్టేట్స్ లో హెల్త్ అడ్వైజరీ ఇష్యూ చేశారు. దీనికి వ్యాక్సిన్ అయితే లేదు ఇంకా. ప్రస్తుతానికి చేయాల్సింది బాగా రెస్ట్ తీసుకోవడం, బాగా వాటర్ తాగి హైడ్రేట్ అవ్వడం. ఒకవేళ మీకు సిమ్టమ్స్ సివియర్గా ఉన్నాయనిపిస్తే హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ దానికి తగిన ట్రీట్మెంట్ ఇస్తారు. అవసరమైతే ఆక్సిజన్ సపోర్ట్ కూడా ఇస్తారు. ఇది రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? హైజీన్ ప్రాక్టీసెస్, అంటే రెగ్యులర్గా హ్యాండ్ వాష్ చేసుకోవడం, ఈ వైరస్ ఉన్న వారికి క్లోజ్ కాంటాక్ట్ అవాయిడ్ చేయడం, కాఫ్ స్నీజ్ చేసినప్పుడు హ్యాండ్స్తో కవర్ చేసుకోవడం, మాస్క్, శానిటైజర్ యూజ్ చేయడం లాంటివి చేయాలి. ఇంకా Lockdown గురించి అయితే భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ వైరస్ ఇప్పుడు వచ్చినది కాదు, చాలా దశాబ్దాల నుంచి ఉంది. దీన్ని ఫస్ట్ ఐడెంటిఫై చేసింది 2001లో నెదర్లాండ్స్ లో. ఇది యుఎస్ కూడా ఇంతకు ముందే వచ్చింది. ఈ వైరస్ మామూలుగా నవంబర్, డిసెంబర్ నుంచి ఏప్రిల్, మే వరకు ఉంటుంది. వింటర్, స్ప్రింగ్ సీజన్ లో ఇది ఎక్కువగా ఉంటుంది. సో ప్రస్తుతానికైతే నో Lockdown. ఇంకో విషయం ఏంటంటే ఇండియాలో కానీ వేరే ఏ దేశంలో కానీ ఈ HMPV virus వల్ల చనిపోయిన వారైతే లేరు ఇంకా. మరి చైనా గురించి అయితే తెలియదు, వాళ్ళంత ఈజీగా బయటపడరు. ఎక్స్పర్ట్స్ అడ్వైజ్ ఏంటంటే పానిక్ అవ్వకండి, దీన్ని ఎదుర్కొనే శక్తి బాడీలో ఆల్రెడీ డెవలప్ అయి ఉంటుంది. అయితే చిన్నపిల్లలు, వయసు అయిన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే చిన్నపిల్లలు దాన్ని ఫస్ట్ టైం ఫేస్ చేస్తుంటారు కాబట్టి దాన్ని ఎదుర్కొనే శక్తి వాళ్ళకు ఉండదు. వయసు అయిన వాళ్ళకి ఇమ్యూనిటీ వీక్ అయిపోయి ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓవరాల్ గా చూస్తే భయపడకండి, బట్ జాగ్రత్తగా ఉండండి. ఇదే హెల్త్ మినిస్ట్రీ ఇస్తున్న అడ్వైస్. వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి, కిన్ తెలుగుకి సబ్స్క్రైబ్ చేసుకోండి.